హాయ్ అండి, ఈరోజు స్పెషల్ వచ్చేసి చాలా రోజుల నుంచి కూడా నేను టిఫిన్ వీడియో కానీ ఇలా కర్రీస్ వీడియోస్ కానీ ఏమీ పెట్టట్లేదు కదా, ఇంక ఇక పైనుంచి వస్తూ ఉంటాయన్నమాట. అలానే ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ క్యాప్సికమ్ వేసి చికెన్ కర్రీ వండాను అనమాట. వంట చేస్తున్నా, అయిపోయింది. అలానే ఏంటి మీరు ఎప్పుడు ఆ పెనం మార్చరా ఏంటని చాలామంది అడుగుతున్నారు కదా, పెనం మార్చేసాను, మీరే చూడండి, కొత్త పెనం అనమాట. అలానే కొత్త పెనంలో ఫస్ట్ కొత్త పెనంలో కొత్తగా చికెన్ కర్రీ అనమాట. అలానే నేను ఈరోజు కొత్తగా ట్రై చేసాను, మా పిల్లలకైతే చాలా చాలా బాగా నచ్చింది. మేము కూడా టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉండి చాలా చాలా బాగుందన్నమాట. మీరు ట్రై చేసి చూడండి ఒకసారి అయినా. మీరు వండుకున్నారో లేదో కామెంట్ ద్వారా తెలియచేయండి. మా పిల్లలకైతే తినిపిస్తున్నాను అనమాట. వాళ్ళైతే తినట్లే అస్సలు, నేనే లాగించేద్దామని ఇంకా నేనే తినేస్తున్నా. వాళ్ళు తింటున్నారు, నేను తింటున్నా. అలానే మీరేంటి ఈరోజు స్పెషల్ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒరిస్సాలో విషయాల కోసం మీ ఒపీనియన్ కామెంట్ ద్వారా తెలియచేయండి.